హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో mutton keema హెల్తీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న మిర్చి ఒక 5-6 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ ఒక 2-3 వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా మనం ఈ విధంగా కీమాని ఒక 300 గ్రామ్స్ తీసుకున్నాను. దీనిని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్టు పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న కీమాని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకొని ఈ మటన్లోని వాటర్ అంతా బయటికి వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే దీంట్లోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. 5 నిమిషాల తర్వాత ఈ విధంగా వాటర్ అంతా డ్రై అయిపోతున్నప్పుడు దీంట్లో మనం ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon masala powder, half tablespoon pepper powder వేసుకొని ఈ మసాలా అంతా కీమాకి పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుండగా దీంట్లో ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక 15 నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. kheema అనేది స్లోగా ఉడికితే టేస్ట్ బాగుంటుందండి, ముక్క కూడా చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకుందాం. 15 నిమిషాల తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుందంటే ఇప్పుడు మనం దీంట్లో చివరగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా దగ్గరగా అయ్యే వరకు ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని, వాటర్ ఉంటే 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి, వాటర్ లేకపోతే అవసరం లేదు. ఈ విధంగా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి.
వాటర్ అనేది పూర్తిగా డ్రై అయ్యే వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనకి kheema అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. టేస్టీగా ఉండే mutton kheema మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.